పాపాల భైరవుని రంజిత్ రెడ్డి అభయహస్తం, అందు రేవంత్ రెడ్డి యొక్క అభయహస్తం ఆయనకి ఇస్తూ ఉన్నారు. కాబట్టి మేమేమంటున్నామంటే గౌరవ ముఖ్యమంత్రి గారు పాపం వాళ్ళు అవినీతి మీద బాగా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఆఫీసర్లను వాళ్ళను వీళ్ళను చేస్తూ ఉన్నాడు. వీళ్ళ మీద కూడా కొద్దిగా నజరు పెట్టి చూసుకోమని, ఎందుకంటే మమ్మల్ని మోసం చేసేవాడు మిమ్మల్ని కూడా మోసం చేస్తాడు. మా దగ్గర నుంచి ఎట్లా వెళ్ళిపోయిండో మళ్ళా రేపు ఈడీ సిబిఐ రాకపోదు, IT వాళ్ళు రాకపోరు, మళ్ళా అక్కడ బీజేపీ బీజేపీకి పోకపోడు. మా దగ్గర నుంచి పోయినోడు కాంగ్రెస్ నుంచి పోయినోడు, కాంగ్రెస్ నుంచి మళ్ళీ బీజేపీకి పోవడానికి గ్యారంటీ లేదు. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి కూడా నేను చెప్తా ఉన్నా, కొద్దిగా నమ్మకు, ఇంట్లోకి ఎక్కువ పిలుచుకోకు, అన్ని అన్ని విషయాలు చెప్పకు, ఏడ పెట్టాలనో గాన్నే పెట్టు. మేము బాగా దగ్గర తీసుకొని మోసపోయినాం కాబట్టి ఖచ్చితంగా మీరు మోసం పోవద్దు. మళ్ళా ఇట్లాంటి ఇప్పుడు ఈ చీకటి ఒప్పందం, ఈ చీకటి అవినీతి, ఈ father of the corruption, father of the cheaters ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఖచ్చితంగా ఒకవేళ మీరు తీస్తా అంటే తీయండి, మీరు తీయకపోతే వరుస కథనాలు ఉంటాయి మా మీడియా మిత్రులకు. షార్ట్ కట్ రీల్స్ లాగానే చేస్తే ఇది పదిహేను నిమిషాలు దాటిపోయింది కాబట్టి ఈ రోజుకి ఇది ఆరు, ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే. ఇవాళ ఒకటి నంబర్ వన్ ఏది చెప్పాను మీకు, నంబర్ వన్ నంబర్ వన్ ఇది చెప్పాను. సిద్దిపేట సిద్దిపేట దుబ్బాక నియోజకవర్గంలోని ధర్మాజిపేట గ్రామంలో సర్వే నంబర్ ఐదు వందల పదకొండు ఐదు వందల తొంభై ఒకటి పద్నాలుగు ఎకరాలు, దాని మీద కెనరా బ్యాంకులో లోను, బ్యాంకును మోసం. గోల్డ్మెన్ సాక్స్ అనే కంపెనీకి ఇంటర్నేషనల్ కంపెనీ కంపి మళ్ళీ కంపెనీ పెట్టడం రెండో మోసం. అదేవిధంగా పుప్పాలగూడలో జితేందర్ రెడ్డి గారు ఇలా పార్ట్నర్, అక్కడ కూడా ఉండాలి కదా బీజేపీ వాళ్ళని, మొన్నదాకా అక్కడ వాళ్ళతో కూడా పార్ట్నర్షిప్ చేసినట్టు. సుదర్శన్ రెడ్డి వీళ్ళ పార్ట్నర్, వెస్టర్న్ కన్స్ట్రక్షన్. అక్కడ చెప్తా ఉన్నా అక్కడ ఎవరైనా కొనేటోళ్ళు ఉంటే కూడా మోసపోతారు, ఎప్పుడు అయిపోతుందో తెలియదు, అదంతా ఆగమైపోతుంది ప్రాజెక్ట్ అది. కాబట్టి కొనేవాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పి నేను చెప్తా ఉన్నా. దా దాంతోపాటు అది సర్వే నెంబర్, ఆ సర్వే నెంబర్లో ఏంటంటే పుప్పాలగూడ సర్వే నెంబర్ మళ్ళీ, ఎందుకంటే మీకు మీడియా మిత్రులకు కొద్దిగా కన్ఫ్యూజన్ ఉంటుంది. ఇరవై తొమ్మిది గుం ఇరవై తొమ్మిది ఎకరాలు ఏడు గుంటలు, ఒక కోటి నలభై లక్షల కన్స్ట్రక్షన్, సర్వే నంబర్ రెండు వందల డెబ్బై ఏడు, రెండు వందల ఎనభై రెండు, మూడు వందల నలభై, మూడు వందల నలభై, మూడు వందల నలభై ఒకటి, మూడు వందల నలభై రెండు, పుప్పాలగూడ విలేజ్, రాజేంద్ర నగర్ మండల్, రంగారెడ్డి డిస్టిక్. సరిపోయిందా సార్? క్లారిటీ వచ్చిందా? ఇది మళ్ళీ మీరు కొనుక్కుంటాను ఆశపడకండి, మీకు అందుబాటులో లేదు ఈ ధర. పదమూడు వేల రూపాయలు స్క్వేర్ ఫీట్ ఉంది. ప్రజలు కూడా మోసపోవద్దు, గోసపడద్దు అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. చేవెళ్ళ ప్రజలైతే నమ్మకండి, ఈయన నమ్మక ద్రోహం, అమ్మ పాలు తాగి అమ్మ రొమ్ము గోష్టోడు, అదేవిధంగా ఫాదర్ ఆఫ్ the cheater.
పుప్పాలగూడలో నిర్మాణ నిర్మాణాలు జరుగుతున్నాయి అన్నారు కదా, అవి ఎప్పటి నుంచి జరుగుతున్నాయి? అది వాటి పర్మిషన్లు ఇచ్చింది ఎవరు?
మీరు పోయి చూడండి కదా, మీకేం పని కాదు, మీకేం పని, మేమేమంటున్నామంటే మీకు ఏం పని ఉంది తీయమంటున్నాం కదా
పర్మిషన్లు ఇచ్చింది ఎవరు? ఎప్పటి నుంచి జరుగుతున్నాయి?
అంటే మీ కాదు, ఇప్పుడు నేను సూ- సూటిగా అడిగేది అంటే ఏం అడుగుతున్నామంటే మీ మీ పార్టీలో ఉన్న కాలం ఇన్ని చేసినా కానీ సొక్కం పూస అప్పుడు మీ మీరు అభ్యర్థులను ప్రకటిస్తారు.
మిత్రమా. సూటి కాదు, డైరెక్ట్గా అడుగు. ఇప్పుడు మీరు వినాలే సార్, మాకు ఇప్పుడు మేము ఏమంటున్నామంటే మాకు తెలియదు, మాకు తెలియక చేసి ఇప్పుడు నేను అన్న మీరు ప్రెస్ మీట్కి రమ్మన్నారు నన్ను, అన్న ఒంటి గంట అయింది ఇంకా వస్తలేంటే వస్తున్నా అని చెప్పిన, రాగానే మీరు అంతా కలిసి నా మీద మర్డర్ చేసేసారు.
ఇప్పుడు కాంగ్రెస్ లో పోగానే అభ్యర్థులు ప్రకటిస్తారు.
నేనేం చేయాలి? విశ్వాస ఘాతకులు అయితే ఎవరేం చేస్తారండి?
ఐదేళ్లలో
తిన్నింటి వాసాలు మోసం చేస్తే ఎవరేం చేస్తారు? నమ్మక ద్రోహం చేస్తే ఏం చేస్తారు సార్? వెన్నుపోటు పడిస్తే ఏం చేస్తారు సార్? అమ్మ పాలు తాగి అమ్మ రొమ్ము కోస్తే ఏం చేస్తారు సార్? తీయండి. మీకు మీ దయచేసి చందు గారు, చందు గారు ఒక్క నిమిషం మీరు అర్థం చేసుకో. మీ మీడియా అంతా వెళ్ళండి, అక్కడ పుప్పలు కూడా సర్వే నెంబర్ చెప్పాం, ఏం కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఎవరికి అమ్మిండు, ఎవరెవరున్నాడు, పొత్తులు ఉన్నాయా లేవా, ఆన్లైన్లో చూసుకోండి. నేను చెప్పింది తప్పైతే మళ్ళా ప్రెస్ మీట్ మాట్లాడుకుందాం.
కాదు, మీ తరపున ఉన్నప్పుడు ఎందుకు చెప్పలే ఇవి మీ పార్టీలో ఉన్నప్పుడు?
మీరు ఇప్పుడు సిద్దిపేట
నాకు అప్పుడు ఇది అంత వాళ్ళ ఆర్టీఐ గ్యాంగ్ తీసింది sir.
లేదు లేదా
Sir Congress R T I gang తీస్తే దాంట్లో నుంచి మేము తీసుకొచ్చుకున్నాం
ఆ బ్యాంకులో ఎప్పుడు తీసుకున్నారు సార్? మీ పార్టీ మీ ప్రభుత్వం
సార్. ఇప్పుడు చెప్పాలా, నేను ఒక మాట చెప్పాలా, మాకు ఈ డాటా అంతా కాంగ్రెస్లో ఉన్నోళ్ళు, కాంగ్రెస్లో ఏరితే అలా ఉద్యోగాలు పోయినోళ్ళు, సీట్లు రానోళ్ళు, బాధపడ్డోళ్ళు ఇచ్చిర్రు మాకు.
సార్ సార్ ఈట ఈట
ఇక పేర్లు చెప్పాను, అవి పేర్లు చెప్తే బాగుండదు. ఇప్పుడు ఇప్పుడు ఈయన పోతే ఎవడైతే కడుపు కోసిండో వాడు చెప్పిండు, ఈయన పోతే ఎవరికైతే సీట్ రాలేదో వాడు చెప్పిండు.
అప్పటిదాకా మీకు తెలియదు ఇవన్నీ.
మాకు తెలిస్తే అప్పుడే పెట్టేటోని కదా, ఇంట్లోకేం చదువుతలో నూకేస్తుంటే అప్పుడే సీఎం దగ్గర నుంచి నేనే నూకేస్తుంటే సార్ వీడు దొంగ అని చెప్పేది.
అవును సార్, సిద్దిపేట మీరు సిద్దిపేట ఈటల రాజేందర్ అసలు భూములు ఉన్నాయా? ఆడ ప్రభుత్వం కూలగొట్టిండు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేయాలండి సార్.
సిద్దిపేట నల్గొండ ఎందుకు చెప్పారు?
ఇప్పుడు మాకు మా చేతిలో అధికారం లేదు, ప్రజలు మా గురించి మాట్లాడలేరు, అర్థమైందా? మేము మాకు అధికారం లేదు, అధికారం రేవంత్ రెడ్డికి ఉంది. ఆయన సత్యహరిశ్చంద్రుడు నంబర్ వన్ అంటుండు, రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి నంబర్ వన్ అంటుండు, ఈయన నంబర్ టూ రంజిత్ రెడ్డి అని చేర్చుకున్నాడు. సినిమా తీసుకోరు సత్యహరిశ్చంద్రుడు టూ, కానీ వీటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకున్నాడు. వీళ్ళు కాకపోతే మీదికేం చాలా వస్తారు కదా. రఘునందన్ ఏం చేస్తూ ఉన్నాడు అక్కడ? బీజేపీ బండి సంజయ్ ఎందుకు మాట్లాడతలేడు? ఆయన వాటా ఎంత? ఈయన కిషన్ రెడ్డి మాట్లాడతలేడు, ఈయన వాటా ఎంత? ఇటు మాట్లా ఇటు బీజేపీ నాయకులు ఎందుకు గమ్మునున్నారు? జితేందర్ రెడ్డితో వాళ్ళ చీకటి ఒప్పందాలు ఏంది? ఆయన బీజేపీ నుండి మేనేజ్ చేస్తాడు, ఈయన బీఆర్ఎస్ నుండి మేనేజ్ చేస్తాడు, ఇప్పుడు ఇదే రంజిత్ రెడ్డి పోయి కాంగ్రెస్లో ఉండి మేనేజ్ చేస్తాడా? మొత్తం తీస్తాం, ఎవరిని వదలాం, ప్రతి ఇంటి ముంగడ చావు తప్పు కొడతాం, ప్రతి ఒక్కరిని ఓడిస్తాం, డిస్క్వాలిఫై చేస్తాం. ఇది కొత్త కాదు మాకు. రెండు వేల ఒకటి నుంచి అనేక బై ఎలక్షన్లు చూసినాం, అనేక మందిని ఓడించాం, అనేక మందిని చేసి జాతీయ రెండు వేల ఒకటి నుంచి పద్నాలుగు గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఉద్యమం చేసి చావు చావును కూడా లెక్క చేయకుండా చావు నోట్లో తలకాయ పెట్టి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ తీసుకొచ్చి తీసుకొచ్చే తెలంగాణలో అభివృద్ధి చేసిన గొప్ప దమ్మున్న ముఖ్యమంత్రి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, ముప్పై ఆరు జాతీయ పార్టీలు నొప్పించి తెలంగాణ తెచ్చిన వ్యక్తిని మోసం చేస్తే ఆ మోసగాళ్ళ భరతం పడతాం. ఏ పెట్టుకుంటే పెట్టుకోమని చెప్పండి, నన్ను చేయలేరు రెండు రోజులు పోయేస్తా.